హాయ్ అన్న, మీరు ఇప్పుడు చూస్తున్నారు Kakinada kolla market ఛానల్ అనమాట. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం చూసినట్టుంటే కనుక please subscribe చేయండి అన్న. అలాగన్నా మనకి స్క్రీన్ పైన కనబడుతున్న కోళ్ళు అనేవి అయితే అమ్మకానికి అయితే రాలేవు. ఇవన్నీ కూడా మంచి బ్రీడ్ కోళ్ళు అనమాట. ఈ కోళ్ళ పిల్లలు అనేవి అయితే మనకి అమ్మకానికి వచ్చినాయి అనమాట. ఇప్పుడు మొత్తం వచ్చేటప్పటికైతే పిల్లలు 60 పిల్లలు అయితే ఉన్నాయన్నమాట అన్న. అలాగే వాటి ధరలు వచ్చేసి 1500, 2000 చెప్పున్నారనమాట ధరలు వచ్చేసి అయితే ఆ పిల్లలు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ అయితే ఇస్తామన్నా, మీరు అతన్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే అన్న దీని అడ్రస్ గురించి ఇప్పుడు మాట్లాడుకునే అంటే మనం ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గుడివాడ అన్నమాట దీని అడ్రస్ వచ్చేసి. అలాగే ఈ కోళ్ళు అనేవి అయితే చాలా బాగున్నాయన్న అంటాన ఆయన చెప్తున్నారు మనకి. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉందన్నమాట, అతన్ని అయితే మీరు కాంటాక్ట్ అవి మాట్లాడుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ అయితే ఉందన్నమాట. అలాగే అన్న మనం ఇప్పుడు చూస్తున్న కోళ్ళు అన్నీ వచ్చేసి భీమవరం బ్రీడ్ అనమాట. మనకి ఇప్పుడు కనబడుతున్న అన్నీ కూడా వీటి పిల్లలు అనేవి అయితే 60 అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. ధర విషయానికి వచ్చేస్తే మనం ఇందాక కూడా చెప్పాం, 1500 నుంచి 2000 అయితే చెప్పున్నారు. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న, దానికైతే మీరు కాల్ చేసి అయితే మాట్లాడచ్చు. అలాగే దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గుడివాడ అనమాట. ఇవన్నీ కూడా భీమవరం బ్రీడ్ అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. చూసుకుంటానా మనకి పుంజులు అయితే బాగానే కనబడుతున్నాయి అనమాట వీడియోలు అనేది అయితే. వీటి పిల్లలు అయితే 60 పిల్లలు కూడా మనకి అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీరు అయితే కావాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది ఉంటుందన్న, మీరు అయితే.